ఒక్క ఏపీకే తొమ్మిది వేల కోట్ల నిధులు ఇచ్చాం. నెంబర్ నగరంగా అమరావతి అవుతుంది. ప్రతి ఆంధ్రుడి కల నెరవేరుతుంది. డెబ్బైకి పైగా రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నాం. రక్షణ రంగాన్ని ఎంతో బలోపేతం చేస్తున్నాం. జూన్ ఇరవై ఒకటిన మళ్ళీ ఏపీకి వస్తా. యావత్ ప్రపంచం మన వైపు మాట్లాడుకునేలా చేయాలి. అమరావతి పునర్నిర్మాణానికి పనులు ప్రారంభించినటువంటి మోడీ చూడండి సారీగా ఎట్లా చెప్తున్నాడంటే, డెబ్బైకి పైగా రైల్వే స్టేషన్లు ఇచ్చినాం, కానీ తెలంగాణలో ఉన్నటువంటి ఆ కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వమంటే మాత్రం ఇయ్యరు. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీకి మాత్రం ఇవ్వరు. మళ్ళా జూన్ ఇరవై ఒకటిన మళ్ళా వస్తా, నెలకొకసారైనా వస్తారు అవసరమైతే సారు. మోదీ సారు ఏపీకి అమరావతికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాడు సారు. ఎన్ని పైసలు ఇవ్వమంటే అన్ని పైసలు ఇస్తాడు. కానీ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి పోయి అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ దొరకదు. ఎన్నిసార్లు కలుద్దామన్నా అవకాశం దొరకదు. ఎన్ని మెమరాండంలు ఇచ్చినా కూడా వాటిని తీసుకుపోయి పక్కగా పడేస్తారు. ఓ రూపాయి ఇవ్వండి సార్ మాకంటే ఇవ్వరు. ఓ ప్రాజెక్ట్ ఇవ్వండి ఇవ్వరు. చూడండి ఎంత ప్రాంతీయ పార్టీలను ఎప్పుడైనా సరే చూడండి పరిస్థితి ఎట్లయిపోయిందో. ఇలా కేంద్రం అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తా ఉంది ఏపీకి, తెలంగాణకి లేదు. ఏదో మనకు రావాల్సినవి మనకి ప్రతి రాష్ట్రం నుంచి కేంద్రంగా పోవాల్సినవి మన రాష్ట్రం నుంచి పోతున్నాయి. ఆడికెళ్ళి ప్రతి రాష్ట్రానికి ఏం రావాలో గయ్యేస్తున్నాయి, అంతేగాని అదనంగా ఏం లేవు, అదనంగా ఏం లేవు. కాకపోతే చూడండి ఇక్కడ కే తొమ్ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఒక్క ఏపీకే ఇచ్చినామని చెప్పి సార్ చెప్తున్నాడు. ఎందుకంటే పునాదులు రెండు పునాదులు ఉంటేనే ఇలా మోదీ గారి ప్రభుత్వం నిలబడ్డది. మోదీ గారి ప్రభుత్వం నిలబడటానికి ప్రధాన కారణం ఒకటి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే, తర్వాత నితీష్ కుమార్ గారు రెండు. వీళ్ళిద్దరు మద్దతు ఇస్తేనే ఆడ కూర్చోగలిగినటువంటి పరిస్థితి. వీళ్ళిద్దరు ఇట్లా కొద్దిగా అటు ఇటు అయినా కూడా లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఏది అడిగితే అది ఇచ్చేసేయాలి. కానీ మరి మిగతా రాష్ట్రాలు కాదా? మిగతా రాష్ట్రాలు ప్రజలు కాదా? అక్కడ అభివృద్ధి వద్దా? అక్కడ సంక్షేమం వద్దా? కేవలం మీరు అక్కడ బీహార్కి లేకపోతే ఇక్కడ ఏపీకి. సో ఇట్లా ఉంది కథ. సార్ పోయి ఇక నిన్న ఎట్లా చెప్తుందంటే ప్రతి ఆంధ్రుడి కల నెరవేరుతుంది. నెంబర్ వద్దు, మేము అంటలేము అమరావతిని రాజధాని చేసుకోవడానికి మీరు పైసలు ఇవ్వద్దని అంటలేము. లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఆ రాష్ట్రానికి మీరు ఎన్నిసార్లు పోండి పోవద్దని చెప్పి మేము అంటలేము. కనీసం వాళ్ళకి ఇచ్చే దాంట్లో ఒక యాభై శాతం సగమైనా సరే సగమైనా సరే వేరే రాష్ట్రాలకు కూడా ఇవ్వాలి కదా. ఎందుకు మరి వేరే రాష్ట్రాలకు ఇస్తలేరు?
ఎందుకు ఇస్తలేరు? రాష్ట్ర వేరే రాష్ట్రాలకి ఎందుకు ఇస్తలేరు? ఏం సమాధానం చెప్తారు ఇక్కడ బీజేపీ నాయకులు? తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఏం సమాధానం చెప్తారు తెలంగాణ ప్రజలకి? ఏపీలో బలంగా ఉందా బీజేపీ, లేకపోతే ఇక్కడ ఇక్కడ బలంగా ఉన్నదా? ఇక్కడ ఎనిమిది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఎనిమిది ఎంపీలు ఉన్నారు కదా, కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు కదా, మరి ఇక్కడికి ఎందుకు పైసలు వస్తలేవు? ఏం లేనటువంటి ఆడికెందుకు పోతున్నాయి? అంటే కూటమి ప్రభుత్వం అక్కడ నుంచి వెళ్ళి కూటమిగా ప్రభుత్వం ఏర్పడడానికి వీళ్ళు నెంబర్ వన్గా పనికొచ్చిర్రు అంతే కదా. తేడా క్లియర్గా కనపడుతున్నది. దాంట్లో ఇరవై శాతం ముప్పై శాతం అన్నా సరే వేరే రాష్ట్రాలకి ఏంటి? తెలంగాణ కూడా చిన్న రాష్ట్రం, కేవలం ఆ యొక్క పది పద్నాలుగేళ్ళు అవుతుంది మనం పుట్టి, పద్నాలుగేళ్ళు పద్నాలుగేళ్ళు అవుతుంది మనం పుట్టి, అయినా కూడా పెద్దగా ఏం లేదు. అప్పటి నుంచి కూడా మోదీ సారే ఉన్నాడు. సారు కూడా ఇడికి వచ్చిండు, మీటింగ్లలో పాల్గొన్నాడు. ఇక రేవంత్ రెడ్డి గారు అయితే పోతుండు వస్తుండు, సారు పోతాండు వస్తాడు పోతాండు వస్తాడు, కానీ ఏం ప్రయోజనం లేదు. ఆలోచన చేయాలి బీజేపీ నాయకులు. బీజేపీ నాయకులు దయచేసి మరి ఏపీకి ఇస్తున్నారు సార్ తొమ్మిది వేల కోట్లు, ఒక రాజధాని మంచిదే, వాళ్ళకు కూడా రాజధాని ఉండాలి, హైదరాబాద్ లాగా వాళ్ళు కూడా చేసుకోవాలి, మంచిదే, మీరు సహకారం ఇస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు మీకు మీకు ఇస్తున్నారు. కానీ మరి ఈడ కూడా మనల్ని నమ్ముకొని ఓట్లు వేసిర్రు సార్ చాలా మంది. గతంలో మనకి ఎమ్మెల్యే ఒక స్థానమే ఉండే, ఎంపీ స్థానం ఒకటి రెండే ఉండే, ఇవాళ ఎనిమిది ఎంపీలు అయినాం. మొన్న మనకే ఇచ్చిర్రు సార్ అక్కడ సీటు, మనకి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చిర్రు. సో ఇవన్నీ కూడా మరి చెప్పాలి కదండి. మోదీ గారికి చెప్పిద్ది ఎలా, తెలంగాణ కూడా పైసలు తీసుకురండి, ఒక ఏపీ లేకపోతే ఒక బీహార్ కాదు. దయచేసి మరి మోదీ గారు ఇది ఎంతవరకు న్యాయం ఏంటిది? అన్ని రాష్ట్రాలతో, ఆ రెండు రాష్ట్రాలతో పాటు చిన్న రాష్ట్రమైనటువంటి తెలంగాణకు కూడా జర ఉక్కు ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ కావాలని చెప్పి అడిగినాం. ఇట్లా కొన్ని ప్రధానమైనటువంటి మాకు కూడా మళ్ళీ ఒక మెడికల్ కాలేజీలు ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. కొత్త ప్రాజెక్టులకు ఇవ్వమని చెప్తా ఉన్నాం. కాళేశ్వరాన్ని జాతీయ హోదా ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇట్లా అనేక రకాల సమస్యలు, ఇబ్బందులు ఉన్నాయి. మాకు కూడా కొన్ని రైల్వే లైన్లు కావాలని చెప్పి అడుగుతా ఉన్నాం. హైదరాబాద్ని ఇంకొంచెం డెవలప్ చేసుకోవాలని, ఇంకా కొన్ని ఫ్లైఓవర్లు కట్టుకోవాలి, ట్రాఫిక్ ఎక్కువైపోయిందని చెప్పి అడుగుతా ఉన్నాం. ప్రతి బడ్జెట్లో ఎంతో కొంత మాకన్నా కనీసం తెలంగాణకి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని వాళ్ళకే మేము అన్ని చేస్తాం అనే విధంగా కాకు. అందుకే ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడైతే మనం ప్రాంతీయ పార్టీని బలంగా చేస్తామో అప్పుడు మనం అక్కడ కేంద్రంలో చక్రం తిప్పొచ్చు. ఇలా అదే అయింది కదా, చంద్రబాబు నాయుడు గారికి అసలు బంపర్ మెజారిటీ ఇచ్చేసిర్రు అక్కడ ప్రజలు, ఆంధ్ర ప్రజలు ఇచ్చేస్తే ఇలా అక్కడ చక్రం తిప్పుతున్న చంద్రబాబు నాయుడు గారు. ఈడ ప్రాంతీయ పార్టీలు లేవు.
సో అట్లా ఆలోచన చేయాలి. మనం ఓటేసేటప్పుడు కూడా ఆలోచన చేస్తే మనం కూడా అభివృద్ధి, సంక్షేమం ఇంకా ఇంకా అనుకుంటా ముందుకు తీసుకుపోవచ్చు. ఇలా ఏపీ చూడండి ఎంత బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది అంటే మళ్ళీ ఎన్నికలు వచ్చేంతవరకు మామూలు డెవలప్మెంట్ కాదు అది. అక్కడ వాళ్ళు ఒక వంద వంద అడుగులు ముందుకేస్తే మనం పది అడుగులు ముందుకేయగలుగుతాం తెలంగాణ, అంతే. అందుకే ప్రాంతీయ పార్టీలకి ప్రాంతీయ పార్టీలను ఆదరిస్తే కూడా ఎన్నో రకాలైనటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది కూడా జర ప్రజలు ఆలోచన చేయాలి.